కుంభ రాశి వారికి ఆగస్టు పన్నెండు, పదమూడు, పద్నాలుగు తేదీలలో C అనే అక్షరం ఉన్న స్త్రీతో జరిగేది తెలిస్తే నిజంగా మీరు గుడ్లు తేలేస్తారండి. ఎస్ అనే అక్షరం ఉన్న వారితో మీరు అంటే అసలు మీరు జీవితంలో ఊహించని మలుపు అనేది మీకు తిరగబోతుందన్నమాట. కాబట్టి కుంభరాశి వారందరూ కూడా ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తేనే అసలు నిజాలు అనేవి మీకు పూర్తిగా తెలుస్తాయి. కొన్ని ముఖ్య విషయాలు అనేవి మీరు ముందుగానే గ్రహించగలుగుతారు. దానికంటే ముందు చాలామంది కూడా చెప్పుకోలేనటువంటి సమస్యలతోటి సతమతమైపోతూ ఆ సమస్యలను ఎలా తీర్చుకోవాలో తెలియక ఇబ్బంది పడిపోతూ ఉంటారు. వారి కోసం శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును గురూజీ సాయిరాజు గారు. Phone number double nine eight nine double one three two three zero. మీరు ఇప్పటి వరకు ఎన్నో చోట్ల జ్యోతిష్యం చెప్పించుకొని మీరు ఆశించిన మార్పులు మీ జీవితాలలో జరగలేదని చెప్పి బాధపడి ఉంటారు. కానీ ఇక్కడ అస్సలు అలా జరగదండి. మీ సమస్యలు ఏవైతే ఉన్నాయో, ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, సంతానం లేక ఇబ్బంది పడుతున్నా, భార్యాభర్తల మధ్య గొడవలున్నా, అప్పుల సమస్యలున్నా, శత్రువుల సమస్యలున్నా అవేంటో మీరు గురువుగారికి వివరించి చెప్పినట్లయితే వాటికి తగిన పూజలు చేసి గురువుగారు మీకు రోజులలోనే పరిష్కారాన్ని చూపిస్తారు. గురువుగారు చెప్పింది చెప్పినట్లు వందకి వంద శాతం జరుగుతుంది. నమ్మకంతో ఈ స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కైతే కాంటాక్ట్ అవ్వండి. మాకున్నటువంటి ఎన్నో రకాలైన సమస్యలు కూడా గురువుగారు చేసిన పూజల వల్ల అవన్నీ తీరిపోయాయి. ఇక మనం ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. కుంభరాశి వారి గురించి మనం ప్రత్యేకంగా చెప్పుకోవాలి అంటే కనుక కుంభరాశి వారు వ్యక్తిగతంగా చాలా అంటే చాలా మంచివారు. ఎవ్వరికీ కూడా ఏ అన్యాయం చెయ్యాలి అని చెప్పి కలలో కూడా అనుకోరు. ఒక రకానికి చెప్పాలి అంటే కనుక కుంభరాశి వారి గురించి వీరికి అన్యాయం చేసిన వాళ్ళని, వీరి అంటే వారి వల్ల వీరు ఒకవేళ నష్టపోయినప్పటికీ, వీరిని మోసం చెయ్యాలి అని చెప్పి చూసినప్పటికీ, ఎదుటి వారు వీరి మీద ఈర్ష్య, అసూయ, స్వార్థాలతో ఉన్నప్పటికీ కూడాను అటువంటి వారిని సైతం ఎంతో ప్రేమగా చేరదీసే గొప్ప వ్యక్తిత్వం కలిగిన వారు కుంభరాశి వారు అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. ఇక ముఖ్యంగా కుంభరాశి వారి గురించి మనం మాట్లాడుకోవాలి అనుకుంటే వీరు చూడటానికి చాలా అందంగా, మంచి రంగు, విశాలమైన నుదురుతోటి, చక్కటి నేత్రాలతోటి, వీరి యొక్క మాట తీరు అనేది ఎదుటి వారిని ఆకర్షించేట్లుగా పొడవైన శిరోజాలతోటి చాలా చాలా అందంగా ఉంటారు అమ్మాయిలైతే. ఇక అబ్బాయిల గురించి కూడా ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. మంచి హైట్ ఉంటారు. అంటే బాగా ఆరు అడుగులు అని చెప్పి చెప్పలేం, కానీ మీడియం హైట్ ఉన్నప్పటికీ కూడాను ఎదుటి వారి చే అంటే ఎదుటి వారికి ఇట్టే ఆకర్షింపబడతారనమాట. ఒకవేళ నేను ఉదాహరణకి ఇక్కడ ఒక మాట చెప్తాను. ఏంటి అంటే కనుక పెళ్లి కాని అమ్మాయిలను కుంభరాశి వాళ్ళని చూసినా, పెళ్లి కాని అబ్బాయిలను కుంభరాశి వాళ్ళు చూసినా కానీ, కుంభరాశి వారిని చూసినా కానీ, అవతలి వారు ఒకవేళ మ్యారేజ్ కాని అమ్మాయిలు అబ్బాయిలు ఉన్నట్లయితే వీరికి ఇట్టే అట్రాక్ట్ అయిపోతారనమాట. అబ్బా నాకు ఇట్లాంటి అబ్బాయి దొరికితే బాగుంటుంది, నాకు ఇట్లాంటి అమ్మాయి దొరికితే బాగుంటుంది, వీరి వీరితో లైఫ్ చాలా బాగుంటుంది అని చెప్పి ఏ అమ్మాయి అయినా కానీ ఏ అబ్బాయి అయినా కానీ ఎటువంటి వారిని కోరుకోవాలి, ఎటువంటి వారు తమ లైఫ్ పార్ట్నర్గా రావాలి అని చెప్పి అనుకుంటారు. వాళ్ళకి పర్ఫెక్ట్ జోడీ అవుతారనమాట కుంభరాశి వారు. ఎందుకంటే అన్ని క్వాలిటీస్, ఒకటి కాదు రెండు కాదు, వీరికి ఎక్కడ ప్రేమ చూపించాలో తెలుసు, ఎక్కడ స్వార్థం చూపించాలో తెలుసు, ఎక్కడ అసూయ చూపించాలో తెలుసు, ఎక్కడ లొంగిపోవాలో తెలుసు, ఎక్కడ పై అధికారిగా ఉండాలో తెలుసు. అన్ని లక్షణాలని కూడా పుణికి పుచ్చుకొని ఇటు అందంతో ఇటు ఆకర్షణీయంగా మాట్లాడే మాట తీరుతోటి చాలా చాలా ఇలా చెప్పుకుంటూ పోయాము అంటే కనుక కుంభరాశి వారి గురించి ఒకటి కాదు రెండు కాదండి, చాలా విషయాలు ఉంటాయన్నమాట. చాలా తెలివైన వాళ్ళు, చాలా చలాకీ ఉన్నవాళ్ళు, చాలా చురుకైన వాళ్ళు. ఏదైనా కానీ ఒక పని కనుక తలపెట్టారు అంటే కనుక ఆ పని పూర్తయిపోయేంత వరకు నిద్రపోరనమాట. కాకపోతే వీరి దగ్గర ఉన్న ఒకే ఒక మైనస్ పాయింట్ అని చెప్పుకోవాలో దాన్ని, లేదా వీరి దగ్గర ఉన్న అది ప్లస్ పాయింట్ అని చెప్పుకోవాలో కానీ మనుషులతోటి ఎక్కువగా కలవలేరనమాట. అంటే ఎక్కువ కలుసు అంటే ఇప్పటి రోజుల్లో చాలా తెలుసుకొని చాలా వరకు మారారు. కానీ వీరి యొక్క అసలు బుద్ధి అంటే రియల్ మనస్తత్వం విషయానికి వస్తే వీరు ఒకరితో కలవడానికి, ఒకరితో అంటే ఎలా చెప్పాలంటే ఇప్పుడు రోజుల్లో మాయ మాటలు చెప్పి మభ్యపెట్టి అవతల వారిని ఇట్టే మాటలతో బుట్టలో పడేసే పడేద్దామే అనేటువంటి మనస్తత్వం, అనేటువంటి మెంటాలిటీ అనేది వీరికి ఉండదు. అబ్బా అవసరమైనప్పుడు మాట్లాడితే చాలు కదా, ఎందుకు అవసరం లేనప్పుడు కూడా వారితో మాట్లాడతాం, అంత ఇదే ఉందబ్బా, అంత గ్యాస్ కొట్టాల్సిన పనే ఉంది, అంత వీరిని పొగడాల్సినంత అవసరం ఏముంది, మన పనేంటో మనం చేసుకొని పక్కకు వచ్చేసేస్తే సరిపోతుంది కదా, ఎందుకు అనవసరంగా వారితో ఊరక మీటింగులు పెడితే మనకేం ఉపయోగం, అట్లా ఆలోచిస్తూ ఉంటారు. కానీ చాలా వరకు కూడా కుంభరాశి వారు ఇప్పుడు అప్డేట్ అవుతున్న జనరేషన్ని బట్టి అబ్బా ఇలా ఉంటే కరెక్ట్ కాదు, కొంచెం మనం కూడా అప్డేట్ అవ్వాలి, ఏమైంది కొంచెం మాట్లాడదాం, నాలుగు మాటలు మాట్లాడితే అవతల వారికి కూడా సంతోషం అనిపించినప్పుడు, మనకి కూడా మంచి పేరు వస్తున్నప్పుడు నాలుగు మాటలు మాట్లాడితే తప్పేంటి అనే యొక్క దృష్టికోణాన్ని అనుసరించి ఇప్పుడు వీరి నడవడిక అనేది కొనసాగుతుంది అని కూడా చెప్పుకోవచ్చు అన్నమాట. ఇక వీరికున్న తెలివితేటలకి, వీరికున్న చలాకీతనానికి, వీరికున్న చాకచక్యానికి అన్నింటికి తోడు వీరికి డబ్బుని సంపాదించడము తెలుసు, డబ్బుని ఖర్చు పెట్టడం కూడా తెలుసు. ఎక్కువగా ఖర్చు పెడతారు అన్న మాట విషయానికి వస్తే కనుక వీరికి రూపాయి మీద చాలా జాగ్రత్త ఉంటుందండి. ఎందుకంటే వీరికి వెనకటి నుంచి వచ్చే ఆస్తి పాస్తులు అనేవి చాలా తక్కువగా ఉంటాయి కుంభరాశి వారికి. అమ్మ అమ్మలు సంపాదించి పెట్టడం కానీ, లేదా నాన్నలు సంపాదించి ఇవ్వడం కానీ, తాతల ఆస్తులు కానీ ఇటువంటివి ఏవి కూడా వీరికి ఉండవు. వీరికి అవసరమైనప్పుడు ఎవరూ కూడా ఒక రూపాయి అందించడానికి కూడా ముందుకు రారు అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. కాబట్టి వీరికి డబ్బు విలువ బాగా తెలుసు. సమాజంలో డబ్బు ఉంటే ఏ విధమైన పలుకుబడి ప్రఖ్యాతులు వస్తాయి, డబ్బుని ఎలా మనం వాడుకోవాలి, ఏ విధంగా ఖర్చు చేయాలి, ఏ విధంగా ఖర్చు చేయకూడదు, ఎలా పొదుపు చేసుకోవాలి, ఇవన్నీ కూడా వీరికి బాగా తెలుసు అనమాట. కాబట్టి కుంభరాశి వారి దగ్గర లక్ష్మీదేవి ఎప్పుడూ కూడా నివాసం ఉంటుంది అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. ఇక వీరి దగ్గర డబ్బుంది అని చెప్పి తెలిసినాక వీరి వాళ్ళే వీరి మీద కొంచెం ఈర్ష్యను చూపించడం, కొంచెం అసూయను చూపించడము, ఎక్కువగా వీరిని నష్టపరచాలి అని చెప్పి చూపి చూడడం, వీరి చేత ఖర్చులు పెట్టించాలి అని చెప్పి చూడడం, వీరు డబ్బిస్తే మాట్లాడడం, వీరు డబ్బు ఇవ్వకపోతే మాట్లాడకుండా ఉండడం, ఇటువంటివన్నీ కూడా జరుగుతూ ఉంటాయన్నమాట. అయినప్పటికీ కూడాను వీరికి ఆ ఒక్క రూపాయి ఎంత కష్టపడితే వచ్చింది, ఎంత దానికోసం శ్రమిస్తే వచ్చింది, ఎంత ఆరోగ్యం పాడు చేసుకుంటే వచ్చింది, ఇదంతా కూడా వీరికి తెలుసు. కాబట్టి కుంభరాశి వారు ఒక రూపాయిని అవతలి వారికి ఇవ్వడానికి అవతలి వారికి ఇస్తారు, అవతలి వారిని చూస్తారు, కానీ అనవసరంగా వృధాగా అయితే ఖర్చు పెట్టరు అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. ఇక కుంభరాశి వారికి తల్లిదండ్రులను చూసుకోవడం కానీ, తోబుట్టువులని ఆదరించడం కానీ, ఆపదలో ఉన్న వారిని ఆపదలో నుంచి బయట పడవేయడానికి చేయవలసిన పనులు కానీ, వారికి ఇచ్చే సలహాలు కానీ, వీరి సలహాలు ఉపయోగించుకొని బాగుపడిన వారు చాలామంది కూడా ఉంటారండి. కాకపోతే వీరికి నరదిష్టి చాలా ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే కనుక వీరి ఇంట్లో వాళ్ళే వీరిని చూడలేరన్నమాట. వీరు బాగుపడుతున్నారు, వీరేదో సంపాదించుకుంటున్నారు, వీరేదో తెలివితేటలు చూపిస్తున్నారు అని చెప్పి వీరి మీద ఒక అసూయ, ఒక రకమైన ఈర్ష్య, ఒక రకమైన కుళ్ళు, ఇటువంటివన్నీ కూడా కుంభరాశి వారి మీద వీరి యొక్క బంధువులలోనే ముఖ్యంగా చాటు చాటును చెవులు కొరుక్కునే రకాలు ఎక్కువగా ఉంటారనమాట. ఒక రకంగా వీరికి వారి యొక్క ఏడుపు కూడా కొంచెం తగిలి ఈ మధ్యకాలంలో కొంచెం హెల్త్ సరిగ్గా వీరికి సపోర్ట్ చేయకపోవడము, కొంచెం సోమరితనంగా అనిపించడము, కొంచెం గ్యాస్ట్రిక్ ప్రాబ్లం అని చెప్పి, కొంచెం తలనొప్పి ఎక్కువగా అనిపిస్తూ ఉండడం అని చెప్పి ఇలా రకరకాల ప్రాబ్లమ్స్ అనేవి వీరు ఫేస్ చేస్తూ వస్తున్నారనమాట. కాబట్టి వీరికి ఉన్న నరదిష్టిని కూడా ఎప్పటికప్పుడు తొలగించుకుంటూ ఉండాలన్నమాట. ఎందుకంటే నరుల దిష్టికి నల్లరాలు సైతం పగిలిపోతాయి. మానవులు ఎంత మనం ఎంత చెప్పండి. కాబట్టి ప్రతిరోజు పడుకునేటప్పుడు ఉప్పు ఆవాలతోటి దిష్టి తీసివేసుకోవడం కానీ, లేదంటే ఆడవారైతే ఎడంకాలికి, మగవారనుకో కుడికాలికి నల్లదారం కట్టుకోవడం, అరికాల్లో కాటికి చుక్క పెట్టుకోవడం, బయటికి వెళ్ళేటప్పుడు అమ్మవారి శక్తి కుంకుమ కానీ ఆంజనేయ స్వామి యొక్క సింధూరాన్ని కానీ ధరించడము, బయటికి వెళ్ళినప్పుడు మరీ ఆర్భాటంగా వెళ్లకుండా కాస్త సింపుల్గా వెళ్ళడం, ఇటువంటివన్నీ చేస్తూ ఉంటే కనుక కాస్త నరదిష్టి నుంచి మీరు బయటపడే అవకాశం అయితే ఉంటుందన్నమాట. ఇక ముఖ్యంగా వీరికి C అనే అక్షరం ఉన్న స్త్రీతో జరిగేది తెలిస్తే నిజంగా గుడ్లు తేలేస్తారనమాట. ఎందుకంటే ఈ C అనే అక్షరం ఉన్నవారు వీరిని ఏ కాడికి కూడా తొక్కేయాలి, వీరు పైకి ఎదగకూడదు, వీరిని సపోర్ట్ చేయకూడదు, వీరి గురించి నలుగురికి నానా రకాలుగా చెప్తూ ఉండడము, వీరి యొక్క ఎదుగుదలని చూడలేకపోవడము, వీరి యొక్క సీక్రెట్స్ని, వీరి యొక్క పర్సనల్ విషయాలను అవతలి వారికి అంటే బయట వారికి ఎవరికైతే ఈ కుంభరాశి వారి విషయాలు బయట వారికి తెలియకూడదు అని చెప్పి అనుకుంటారో వారికే వీరి యొక్క నిజానిజాలు మొత్తం కూడా చెప్పేసేయడం, వీరి బతుకంతా కూడా బట్టబయలు చేయడము, వీరిని చెడుగా రాంగ్గా సర్క్యులేట్ చేయడము, ఇటువంటివన్నీ కూడా చేస్తూ ఉంటారనమాట. కాబట్టి మీరు ముఖ్యంగా కుంభరాశి వారు తెలుసుకోవాల్సింది ఏంటి అంటే కనుక C అనే అక్షరం ఉన్నవారు మీ ఇళ్లల్లో వాళ్ళు ఉన్నా, మీ బంధువుల్లో ఉన్నా, మీ బయట ఉద్యోగం చేసే కొలీగ్స్ దగ్గర ఉన్నా కానీ, లేదంటే మీరు వ్యాపారం చేసే దగ్గర ఉన్నా కానివ్వండి, ఈ C అనే అక్షరం ఉన్నవారు మాత్రం ఎంతవరకు ఉండాలో అంతవరకే ఉండండి వారితోటి. వారితో ఎక్కువగా మాట్లాడకండి, వారితో ఎక్కువగా మాట్లాడి చులకన అవ్వకండి. ఈ C అనే అక్షరం ఉన్నవాళ్ళు అవసరమైనప్పుడు మాత్రమే ఉపయోగించుకుంటారు, అవసరం తీరిపోయిన తర్వాత పక్కకు నెట్టేస్తారు. గుంటకాడ నక్కల్లాగా ఎక్కడ మీరు పడిపోతే నవ్వుకుందామా అని చెప్పి ఎదురు చూస్తూ ఉంటారనమాట. కాబట్టి వారిని ఎంతవరకు ఉంచాలో, ఎక్కడ ఉంచాలో అక్కడ ఉంచితేనే మీకు బాగుంటుందన్నమాట. లేకపోతే వారి వల్ల మీకు పైసా కాదు దమ్మిడి ఉపయోగం లేదు, కనీసం మాట సాయానికి కూడా వారు మీకు ఉపయోగపడరు. అటువంటి వారికి మీరు ఎన్ని చేసినా ఎంత పెట్టినా కూడా చివరికి మళ్ళీ మిమ్మల్ని వేలెత్తి చూపిస్తూ ఉంటారనమాట. కాబట్టి C అనే అక్షరం ఉన్న వారితో జాగ్రత్తగా ఉంటేనే బాగుంటుంది. లేకపోతే వీరు మిమ్మల్ని వాడుకొని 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 ఇప్పుడు కనుక బత్తాయి రసాన్ని కనుక మనం చక్కగా జ్యూస్ని పిండి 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 పిప్పిని పక్కన పడేస్తాం చూడండి, అలా మిమ్మల్ని వాడుకొని మీ నుంచి వచ్చిన ఆ పిప్పిని పక్కన పడేస్తారు. అంటే మీరు ఒక వేస్ట్ లాగా చూస్తారనమాట తర్వాత. కాబట్టి ఈ C అనే అక్షరం ఉన్న వారితో ఎంతవరకు ఉండాలో అంతవరకే ఉండండి అనమాట. ఇక ఎస్ అనే అక్షరం ఉన్నవారితో మీ యొక్క జీవితంలో ఒక ఊహించని మలుపు అనేది తిరగబోతుంది మీ జీవితం అనేది. ఈ ఎస్ అనే అక్షరం ఉన్న వాళ్ళు కుంభరాశి వాళ్ళు వారిలో ఉంటారు, మీనరాశి వారిలో ఉంటారు, ఇంకొంతమంది మిగతా రాసుల వారితో కూడా కలుస్తారు. కాకపోతే ఏ రాశి అయినా కూడా మనకి ఇక్కడ అభ్యంతరం లేదు. ఈ యొక్క ఎస్ అనే లెటర్ ఉన్నవారు ఏంటంటే మీ శ్రేయస్సును కోరుకుంటారు, మీ మంచిని కోరుకుంటారు, మీ బాగోగులను కోరుకుంటారు, మీరు ఎక్కడున్నా కూడా ఆనందంగా ఉండాలి అని చెప్పి కోరుకుంటారు. మీ కష్టాన్ని గుర్తిస్తారు, మీ యొక్క బాధని గ్రహిస్తారు. కాబట్టి ఎస్ అనే అక్షరం అందరినీ నమ్మమని చెప్పడం లేదు, ఎందుకంటే ఈ రోజుల్ని బట్టి ఆ ఎవరిని కూడా మనం గుడ్డిగా నమ్మకూడదు. కాకపోతే మనకి తెలుస్తుంది, మనం మాట్లాడితే అవతలి వారు ఎటువంటి వారు, ఎట్లాంటి మనస్తత్వం ఉన్నవారు, ఎటువంటి ఆలోచనలతో మనతో మాట్లాడుతున్నారు, ఎటువంటి స్వార్థంతో మనల్ని ఉపయోగించుకోవాలని ట్రై చేస్తున్నారు, లేదా వీరికి ఏ ఉద్దేశం లేదా మన నుంచి ఏం ఆశించడం లేదా, కేవలం మనల్ని ప్రేమగా మాత్రమే చూస్తున్నారా అనే దాన్ని బట్టి మీరు వారితో కమిట్ అయితే బాగుంటుందన్నమాట. కాబట్టి ముఖ్యంగా వందలో ఎనభై ఐదు శాతం కూడా ఎస్ అనే అక్షరం ఉన్న వారితో మీ జీవితంలో అయితే వందకి వంద శాతం మంచి జరుగుతుందన్నమాట. కాబట్టి అటువంటి స్నేహం అనేది మీకు దొరికితే దయచేసి ఆ స్నేహాన్ని అయితే అస్సలు వదులుకోకండి. దానివల్ల మీకు మంచి తప్పితే చెడు అనేదే జరగదు అన్న విషయాన్ని గుర్తుంచుకోండి. అర్థమైంది కదా? ఈ C అనే అక్షరం ఉన్న వారితోనేమో జాగ్రత్తగా ఉండండి. ఎస్ అనే అక్షరం ఉన్నవారు మీ జీవితంలో మీకు మంచే చేస్తారే తప్ప చెడు అనేది చెయ్యరు అన్న విషయాన్ని గుర్తుంచుకోండి. ఇక కుంభరాశి వారికి ఈ మూడు రోజుల్లో కూడా చాలా అంటే చాలా అద్భుతంగా ఉంటుందండి. ముందు వృత్తిపరంగా చూసుకుంటే వీళ్ళు చిన్న బిజినెస్లు అయినా పెద్ద బిజినెస్లు అయినా గవర్నమెంట్ ఉద్యోగాలు చేస్తున్నా లేదా ప్రైవేట్ జాబులు చేస్తున్నా లేదా సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్ అయినా ఎవరైనా కానివ్వండి, ఈ మూడు రోజులు కూడా ముందు మీరు ప్రశాంతంగా ఉంటారనమాట. ఒక పీస్ అనేది అంటే ఒక శాంతి అనేది మీకు లభిస్తుందన్నమాట. చాలా హ్యాపీగా మీ వర్క్ని ఎంజాయ్ చేస్తూ టైంకి చక్కగా ఏ పెండింగ్లు లేకుండా చక్కగా ఆ పనులన్నీ చేసుకుంటూ హ్యాపీగా గడిపేస్తారు ఈ మూడు రోజులు. వృత్తిపరంగా మీకు ఊసు అంటే ఊహించని లాభాలు రాకపోయినా కానీ యావరేజ్గా అయితే గడిచిపోతుంది అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. ఇక కుటుంబ పరంగా చూసుకుంటే భార్యాభర్తల మధ్య మంచి అనుకూలత ఉంటుంది అనే కంటే కూడా కొంచెం ఆడవారు భర్తల వల్ల కొంచెం ఇబ్బంది పడతారు. భర్తలకి ఉన్న మద్యపాన వ్యసనం వల్ల కానివ్వండి, లేదంటే ఇంకేదన్నా దురలవాట్ల వల్ల కానివ్వండి, వారితో కొంచెం గెలవలేక, వీరు వారికి అర్థమయ్యేటట్లు చెప్పలేక వారితో మాత్రం కొంచెం ఇబ్బందిగా అయితే ఫీల్ అవుతూ ఉంటారనమాట. వీరికున్న ఆలోచన కానీ వీరికున్న బాధ కానీ కొంచెం భర్త వల్లే జరుగుతుంది. అన్నింటినీ కూడా మేనేజ్ చేసుకుంటారు. అబ్బా మన లైఫ్ మనం చూసుకుందాంలే, మనకెందుకు అతని చావేంటో అతను చేస్తాడు కదా, మనం ఎంత చెప్పినా మారట్లేదు కదా అని అనుకున్నప్పటికీ కూడాను ఒక ఫిఫ్టీ పర్సెంట్ అనేది ఆ మనసు అనేది నిలకడగా ఉండదన్నమాట భర్త విషయంలో. కాబట్టి కొంచెం ఓవర్గానే ఆలోచిస్తారు అని చెప్పి చెప్పుకోవచ్చు. ఓవర్ థింకింగ్ ఎక్కువ కుంభరాశి వారికి. కాబట్టి దేన్ని కూడా మీరు ఫ్యామిలీ గురించి ఆలోచించడం తప్పులేదు, కానీ అతిగా ఆలోచిస్తే మీ ఆరోగ్యానికి మాత్రం నష్టం జరుగుతుంది, అది తప్పే అవుతుంది అన్న విషయాన్ని గుర్తుంచుకోండి. కాబట్టి కుటుంబ పరంగా చిన్న చిన్నవి ఏదన్నా ప్రాబ్లమ్స్ ఉన్నా కానీ అన్నింటినీ కూడా అంత పట్టించుకోవద్దు. ఎందుకంటే మీకు భవిష్యత్తులో ఏదైనా కానీ మంచి జరిగితే మీకు సంతోషమే, లేదా ఏదైనా నష్టం జరుగుతుంటే దాని గురించి ఈ రోజు నుంచి ఆలోచించి బాధపడటం అనవసరం అవుతుంది కదా. కాబట్టి ఎక్కడక్కడ వదిలేసేయండి, ఫ్రీగా ఉండండి, సంతోషంగా ఉండండి, హ్యాపీగా ఉండండి. ఈ రోజుని ఈ రోజు ఆనందంగా అనుభవించామా, సంతోషంగా ఉన్నామా అన్నదాని గురించి ఎక్కువగా ఆలోచించుకోండి. అర్థమైందా? కాబట్టి కుటుంబ పరంగా అయితే మీకు మంచిగానే ఉంటుంది, మీరు మంచిగా ఉంటే. అర్థమైంది కదా? కాబట్టి ఇక బిడ్డల పరంగా కూడా చాలా బాగుంటుంది, సంతాన పరంగా తల్లిదండ్రుల పరంగా కూడా చాలా అనుకూలంగా ఉంటుంది. ఇక రియల్ ఎస్టేట్ పనులు చేసే వారికి, రాజకీయ రంగంలో ఉన్న వారికి, సినీ రంగ పరిశ్రమలో ఉన్న వారికి కూడా అలా అలాగే యావరేజ్గా ఉంటుంది. లవర్స్ పరంగా కూడా మరీ అంత ప్రేమ అనేది మీరు చూపించడం అనేది ఎంతవరకు కరెక్ట్, అవతలి వారు కూడా మీ అంత ఎఫెక్ట్స్ పెడుతున్నారా అన్న దాన్ని బట్టి ఆలోచించుకొని లవ్లో ఒక అడుగు ముందుకు వేయండి తప్ప, లేదంటే ఇప్పుడున్న లవ్వులు కూడా అంతగా నమ్మేవి కాదు అన్న విషయాన్ని గుర్తుంచుకోండి. ఇక ఓవరాల్గా చూసుకుంటే ఈ మూడు రోజుల్లో మీకు ఎటువంటి ప్రయాణాలు అనేవి తగలకపోవచ్చు. అంత ప్రశాంతంగా మనశ్శాంతిగా హ్యాపీగా అయితే గడిచిపోతుంది, కానీ అంత ఓవర్గా ప్రయాణాలు అయితే తగలకపోవచ్చు. కాబట్టి ఇంట్లోనే మంచిగా ఉంటారు. పనులు చేసుకునే వాళ్ళు కూడా మీ యొక్క పనుల మీద ధ్యాసను చూపించుకుంటూ ఆ హడావుడిలోనే ఉంటారు తప్ప అంత ఇబ్బందే ఉండదు. ఇంకా అంతేకాకుండా మీకున్న నరదిష్టిని తొలగించుకోవడం కోసం నెలలో ఒక్కసారైనా కానీ ఎర్రనీళ్ళు తిప్పి వేసుకుంటూ ఉండండి. పెద్దవారి చేత తిప్పించి వేసుకోండి. ఇంటికి కూడా ప్రతి అమావాస్యకు బూడిద గుమ్మడికాయతోటి దిష్టి తీసి వేసుకుంటూ ఉండండి. ప్రతి శనివారం కూడా ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళండి. మీరు ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళడం వల్ల మీకున్న నరదిష్టి అనేది చాలా వరకు తగ్గుతుందన్నమాట. కాబట్టి ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళే ప్రయత్నం చేయండి. సోమవారం రోజు కుదిరితే శివాలయానికి వెళ్తూ ఉండండి. రావి చెట్టు కింద నేతి దీపాన్ని పెట్టండి. మీరు గుడికి వెళ్ళినా వెళ్ళలేకపోయినా కానీ ఇంట్లో మాత్రం నిత్యం దీపారాధన చేసుకోండి. దీనివల్ల మీకు చాలా రకమైన మంచి పీస్ఫుల్ మైండ్ అనేది దొరుకుతుంది. మీరు కొంచెం స్ట్రెస్ అనేది మీకు ఎక్కువగా ఉంటుంది. దే ప్రతిదీ కూడా గుచ్చి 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 ఆలోచించే మైండ్ అనమాట మీది. కాబట్టి దేని గురించి కూడా ఓవర్ థింకింగ్ చేయకండి. కాసేపు ఒక అరగంట సేపు ధ్యానంలో కూర్చోండి. మనసంతా కూడా రిలాక్స్ అయిపోతుంది, హ్యాపీగా ఉంటారు, పీస్ఫుల్గా ఉంటారు, చాలా చక్కగా ఉంటారనమాట. అర్థమైంది కదండి? మరి కుంభరాశి వారికి ఈ మూడు రోజులు కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. ఎటువంటి ప్రమాదాలు కానీ నష్టాలు కానీ మరీ ఊహించలేనటువంటి లాభాలు కానీ ఇవే ఉండవు. కాకపోతే C అనే అక్షరంతో జాగ్రత్తగా ఉండండి. ఎస్ అనే అక్షరం ద్వారా మీకు వచ్చే మంచిని ఆహ్వానించుకోండి. మరి అర్థమైంది కదా? ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చింది అనిపిస్తే కుంభరాశి వారు ఈ వీడియోకు ఒక లైక్ ఇవ్వండి. కింద హైప్ అనే అనే సింబల్ వస్తుంది, ఆ హైప్ ఇవ్వండి. వీడియో కింద పాయింట్స్ యాడ్ చేయండి. హైప్ ఇవ్వడం వల్ల కూడా మన మన వీడియో అనేది మరి కొంతమంది కుంభరాశి వారికి రీచ్ అవుతుందన్నమాట. మొదటిసారి మన ఛానల్లోకి వచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. రేపు మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు కూడా మహాలక్ష్మీదేవి కటాక్షం అనేది మీ మీద, మీ కుటుంబ సభ్యుల మీద ఎల్లకాలం ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు. ధన్యవాదములండి.